గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీ జగద్గురు శంకరాచార్యులు రచించినటువంటి సౌందర్యలహరిలోని పద్దెనిమిదవ శ్లోకము, దాని భావాన్ని చెప్పుకుంటాము. తనుచ్ఛాయాభిస్తే తరుణతరణిశ్రీసరణిభిఃదివం సర్వాముర్వీమరుణిమని మగ్నాం స్మరతి యః భవంత్యస్య త్రస్యద్వన హరిణశాలీననయనాః సహోర్వశ్యా వశ్యాః కతి కతి న గీర్వాణగణికాః. ఈ శ్లోకం తాలూకా భావం, ఓ జగజ్జనని, ఉదయించుచున్నటువంటి బాలసూర్యుని అరుణారుణ కాంతి సౌభాగ్యానికి సాటి అయినటువంటి నీ యొక్క దేహపు అరుణకాంతులలో ఈ సమస్తమైనటువంటి ఆకాశము భూమి మునిగి ఉన్నట్లు భావించి ధ్యానించేటటువంటి సాధకునికి బెదురు చూపులతో చరించే లేళ్ల యొక్క సింగారపు కన్నులు కలిగిన దేవలోకాప్సరసలు ఊర్వశితో సహా అందరూ వశీకృతులవుతారు. అంటే దీంట్లో ఉండేటటువంటి అంతరార్థం ఏంటంటే మొత్తం జగత్తు అంతా కూడా అమ్మవారు నిండి ఉంది అని మనం ధ్యానం చేయాలి. ఆకాశము, భూమి, సర్వ సమస్త జగత్తు ఆవిడే నిండి ఉంది అని ధ్యానించేటటువంటి వాళ్ళకి ఊర్వశితో సహా అందరూ కూడా వశీకృతులవుతారు. అని అంటే మనం సాధించలేనిది ఏదీ ఉండదు. అంటే ఏ పని చేసినా, ఏ ధ్యానంలో ఉన్నా, ఏ మాట ఆడినా ఇది అమ్మవారి తాలూకా కృప, అందువలనే మనకి ఈ మాట వచ్చింది, మనం ఇది చేయగలుగుతున్నాం అనేటటువంటి భావంలోనికి మనం పూర్తిగా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినప్పుడు ఏదైనా మన వశమవుతుంది అని దీని అంతరార్థము. రేపు సౌందర్యలహరిలోని పంతొమ్మిదవ శ్లోకంతో కలుసుకుందాము. శ్రీ.